Hi friends, welcome to Rajiya Begum channel. నేను టమాటా రసం చేస్తున్నా ఫ్రెండ్స్. మిరియాలు వేసి చేస్తున్నా. జీలకర్ర, మిరియాలు, ధనియాలు, కరివేపాకు ఇవే ఫ్రెండ్స్ కావాల్సినవి. ఎల్లిగడ్డ వేసి చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్ తప్పకుండా. Like and share, subscribe friends Rajiya Begum channel. Full video మొత్తం చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్ నచ్చితే. ముక్కలుగా చేసుకొని చేతితోటే మ్యాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా చేతితోటే మంచిగా పిసకాలి ఫ్రెండ్స్. ఇలా చేస్తేనే బాగుంటుంది. నాటు టమాటాలు కాబట్టి బాగుంటుంది ఫ్రెండ్స్. ఉడకబెట్టకుండా ఇలా అప్పటిదప్పుడు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నాటు టమాటా, ఆర్గానిక్ టమాటాలు మా చేలోవే ఫ్రెండ్స్. మా పొలంలో ఊరి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇంత తొందరగా వచ్చింది చూడు ఫ్రెండ్స్ రసం. ఇలా మెత్తగా పిసుకోవాలి, మ్యాష్ చేసుకోవాలి మంచిగా. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసి మంచిగా కాడలు వేసి మంచిగా పిసకాలి ఫ్రెండ్స్. బాగా టేస్ట్ వస్తుంది. ఇలా గుజ్జు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా రసం తీసుకోవాలి. గుజ్జు చూడండి, పండు టమాటాలు కాబట్టి మంచిగా వచ్చింది ఫ్రెండ్స్ రసం. ఉడకబెట్టే అవసరం లేకుండా ఇలా చేసుకున్నా బాగుంటుంది. నాటు టమాటాలు కాకుంటే ఉడకబెట్టుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. తాలింపులో కూడా కొంచెం వేసుకోవాలి. కారం, పచ్చిమిర్చి, కారం ఉన్న పచ్చిమిర్చి చీలికలు 2-3 వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా దంచుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిపాయలు కూడా వేసి దంచుకోవాలి. మిరియాలు, ధనియాలు వేసిన పేస్ట్ కూడా దీంట్లో వేసుకోవాలి. దంచిన ఎల్లిపాయలు వేసి దంచాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఒట్టి కారం వేయడం లేదు ఫ్రెండ్స్. నేను పచ్చిమిర్చి చీలిక 4-5 వేసాను. తర్వాత మిరియాలు కూడా వేసినాం కాబట్టి అవసరం లేదు ఫ్రెండ్స్ కారం. ఇలా బాగుంటుంది. మీరు కూడా ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. 5 నిమిషాలుగా మరగనివ్వాలి మంచిగా. నాటు టమాటాలు కాబట్టి పులుపు బాగున్నాయి ఫ్రెండ్స్. కావాలంటే చింతపండు కొద్దిగా వేసుకోవాలి, లేకుంటే లేదు. పులుపు లేకుంటే కొద్దిగా వేసుకోవాలి. మనం టమాటాలు వేసుకేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం తగ్గింది, కొద్దిగా వేసుకుంటున్నాను నేను. రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. చార్లకు రాళ్ళు ఉప్పు బాగుంటుంది ఫ్రెండ్స్. కరివేపాకు, ఉల్లిగడ్డ చీలికలు మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు ఫ్రెండ్స్. నేను వేస్తాను ఫ్రెండ్స్. తాలింపు కొరకు కడాయి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. 3 చెంచాలు నూనె పోసుకోవాలి. ఉల్లిగడ్డ చీలికలు కూడా వేసుకోవాలి, పచ్చి చీలిక. 5 నిమిషాలు మరగనివ్వాలి ఫ్రెండ్స్. బాగా మరిగింది చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఉల్లిగడ్డ పక్క పెట్టుకున్న ఇది తాలింపులకు మంచిగా నల్లగా వేగితే బాగుంటుంది ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్ వచ్చే నుంచి వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి తొడిమెలతో వేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎల్లిగడ్డ, పసుపు చూడండి ఫ్రెండ్స్. ఇలా నల్లగా కావాలి. ఉల్లిగడ్డ ఇలా ఉంటే బాగుంటుంది.
తాలింపు వేసినాక మూత పెట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, డిష్ అవుట్ చేసుకున్నా. Like and share, subscribe Rajiya Begum channel. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అన్నం కూడా అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మీరు కూడా నచ్చితే తప్పకుండా నా వీడియోస్.